ఎంతో అందంగా హెల్దీగా కనిపించే ఈ ఫ్లవర్స్ అయితే అసలు ఒకే తీగకండి ఐదు పువ్వులు వచ్చాయి. మరి ఇదేంటనుకుంటున్నారా? ఇది బూడిద గుమ్మడి. నా ఛానల్లో నేను చాలాసార్లు కూడా ఈ మొక్క గురించి షేర్ చేశాను. ఎందుకంటే ఇది కంపోస్ట్లో మనం కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, అందులో పడి వచ్చిన మొక్క. ఇక మరి దీనికి ఆల్రెడీ ఒక gummadikaya కూడా హార్వెస్ట్ చేశాను. ఇంకా దానికి సంబంధించి జ్యూస్ ప్రిపేర్ చేసి కూడా అది కూడా వీడియో షేర్ చేశాను. మరి ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే మరి ఇట్లా చూపించాలి కదా, మన గార్డెన్లో ఒకసారి చూపించి వదిలేస్తే సరిపోదు కాబట్టి మళ్ళీ మళ్ళీ దీనికి పిందెలు వస్తూనే ఉన్నాయి. ఇక చూడండి, మరి అన్ని మగ పువ్వులు వచ్చాయి, ఒక్కటి మాత్రం ఆడపువ్వు వచ్చింది. మరి ఆడపువ్వు అని ఎట్లా తెలుసుకోవాలి అని అంటే కిందికి ఇందాక నేను చూపించాను కదా, పిందెలాగా వస్తుంది. మగ పువ్వులకైతే అట్లాంటి పిందె రాదు. మరి మనం టెర్రస్ గార్డెన్లో పండించుకున్నాం కాబట్టి ఇట్లాంటి పిందెలు వచ్చినప్పుడు ఇట్లా ఫీమేల్ ఫ్లవర్స్ ఉన్నాయి వాటికైతే మేల్ ఫ్లవర్స్ తోటి పాలినేషన్ తప్పకుండా చేయాలండి. అలా చేస్తేనే మళ్ళీ మనకు ఈ పువ్వు మంచిగా కాయగా అవుతుంది. అప్పుడు సైజ్ కూడా మంచిగా పెరుగుతుంది. మళ్ళీ హార్వెస్ట్ చేసినప్పుడు అయితే చూపిస్తాను. Thank you for watching.